Tirupati శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో మంగళవారం కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఘనంగా జరిగింది. ఆలయంలో మార్చి ఇరవై ఏడు నుండి ఏప్రిల్ నాలుగవ తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్న విషయం విదితమే. బ్రహ్మోత్సవాల ముందు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీ. ఈ సందర్భంగా ఉదయం సుప్రభాతంతో స్వామివారిని మేల్కొల్పి తోమాల సేవ, సహస్రనామార్చన నిర్వహించారు. ఉదయం ఏడున్నర నుండి తొమ్మిదిన్నర గంటల వరకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరిగింది. ఇందులో భాగంగా ఆలయాన్ని శుద్ధి చేసి పసుపు, కుంకుమ, చందనం, కర్పూరం, కిచ్చిలిగడ్డ, కస్తూరి పసుపు, పచ్చాకు తదితరాలతో తయారు చేసిన సుగంధ పరిమళ భరిత మిశ్రమాన్ని గర్భాలయ గోడలకు ప్రోక్షణ చేశారు. అనంతరం భక్తులకు దర్శనం కల్పించారు. శ్రీ కోదండరామాలయానికి మంగళవారం హైదరాబాదుకు చెందిన ప్రసన్నారెడ్డి అనే భక్తురాలు మూడు పరదాలు, నాలుగు కురాళాలు విరాళంగా అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy E O Nagaratna, A E O Ravi, superintendent Munisankaran, ప్రధానార్చకులు A P Anandakumar Dikshitulu, temple inspector Suresh, ఇతర అధికారులు పాల్గొన్నారు. కాగా శ్రీ కోదండరాముని బ్రహ్మోత్సవాలకు మార్చి ఇరవై ఆరవ తేదీ రాత్రి ఏడు నుండి ఎనిమిదిన్నర గంటల మధ్య ఘనంగా అంకురార్పణ జరగనుంది. ఈ సందర్భంగా సేనాధిపతి ఉత్సవం, మేదినీ పూజ, మృత్సంగ్రహణం తదితర కార్యక్రమాలు నిర్వహిస్తారు. మార్చి ఇరవై ఏడున ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల నుండి తొమ్మిదిన్నర గంటల మధ్య ధ్వజారోహణం, రాత్రి పెద్దశేష వాహనం, ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం చిన్నశేష వాహనం, రాత్రి హంసవాహనం, ఇరవై తొమ్మిదిన ఉదయం సింహవాహనం, రాత్రి ముత్యపు పందిరి వాహనం, ముప్పైవ తేదీన ఉదయం కల్పవృక్ష వాహనం, రాత్రి సర్వభూపాల వాహన సేవ, ముప్పై ఒకటిన ఉదయం పల్లకీ ఉత్సవం, రాత్రి గరుడ వాహన సేవ, ఏప్రిల్ ఒకటిన ఉదయం హనుమంత వాహనం, రాత్రి గజవాహనం, రెండవ తేదీన ఉదయం సూర్యప్రభ వాహనం, రాత్రి చంద్రప్రభ వాహనం, మూడవ తేదీ ఉదయం రథోత్సవం, రాత్రి అశ్వవాహనం, నాలుగవ తేదీన ఉదయం చక్రస్నానం, రాత్రి ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు పరిసమాప్తం కానున్నాయి. కాగా వాహన సేవలు ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుండి తొమ్మిదిన్నర గంటల వరకు, రాత్రి ఏడు నుండి ఎనిమిదిన్నర గంటల వరకు నిర్వహిస్తారు.